కొబ్బరి పచ్చడి ఎన్ని వేరియేషన్స్తో చేసినా, ఎలా చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా కొబ్బరి పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నాను అనమాట. అది కొంచెం డిఫరెంట్గా. దానికి గాను పచ్చిమిర్చిని ఒక టీ స్పూన్ ఆయిల్లో నేను ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ మామిడి తురుము పచ్చడి మనం ఆల్రెడీ చేసుకుని పెట్టుకుంటాం కదండి, దాన్ని చక్కగా పులుపు కోసం ఇలా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, వెల్లుల్లి రబ్బలు వేసుకున్నాను. అదేవిధంగా కొబ్బరిని చిన్నగా కట్ చేసుకుని అది వేసేసుకున్నాను. ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుంటామండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటాము. ఈ కన్సిస్టెన్సీలో ఇప్పుడు పోపు చేసేసుకుంటాము. ఒక టీ స్పూన్ ఆయిల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత దోరగా ఫ్రై అవనిచ్చి గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో యాడ్ చేసేసుకుంటామండి. ఈ మామిడి తురుము పచ్చడి ఆ మెంతులు అవి వేసి మనం చేస్తాం కదండి. ఆవు పిండి వేసింది మనం వాడమన్నమాట. మెంతి పిండితో చేసుకున్నది ఇలా మామిడి తురుము పచ్చడి మన దగ్గర రెడీగా ఉంటాయి కదా. ఇప్పుడు సీజన్లో మనం రకరకాలుగా చేసుకుంటాం కదండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చళ్ళు వాటితోటి ఆ కాంబినేషన్తో చేస్తే భలే ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని ఓ టీ స్పూన్ నెయ్యి వేసుకుని అలా కలుపుకుని తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మామిడి తురుము పచ్చడి వాడాం కదండి, ఆ పచ్చడిలో ఆ మామిడికాయ పులుపు, తర్వాత ఆ మెంతి ఫ్లేవరు, కొబ్బరిలో ఉన్నటువంటి ఆ స్లైట్ స్వీట్నెస్, మనం వేసిన పోపులోని తాలింపు గింజలు తగులుతూ తింటూ ఉంటుంటే భలే ఉంటుందండి.